నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఏదైతే ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి పేదరికంలో ఉండి ఏదన్నా ఆపరేషన్ చేయించుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ కింద అమౌంట్ ఇస్తూ ఉందో దాని తాలూకా చెక్కులు పదమూడు మందికి ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల మూడు వందల రూపాయలు మేము పదమూడు మందికి ఇప్పుడు పంపిణీ చేయటం జరిగింది. అంటే ప్రభుత్వంలో ఎన్ని కార్యక్రమాలు చేసినా ఇది మాకు చాలా సంతృప్తినిచ్చే కార్యక్రమం. పేదవాడికి ఇరవై వేల నుంచి ఇరవై లక్షల వరకు కూడా ఎంత పెద్ద ఇది వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి వాళ్ళు ఈ చేతనైనా ఇవ్వగలిగినంత వరకు మేము బార్గెనింగ్ చేసి ఇప్పిస్తూ ఉన్నాం. దీన్ని సద్వినియోగం చేసుకోమని మరీ మరీ చెప్తా ఉన్నా. దగ్గర దగ్గర ఇప్పటికీ మనం ఒక ఎనభై నుంచి వంద మంది వరకు ఇచ్చాం ఈ సంవత్సర కాలంలో.
అలా ఆపమనే గోల.
దీన్ని ఇంకా విరివిగా వాడుకోవాలని, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారసుడిగా నిలుస్తారన్న విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, ఇలాంటి సంతృప్తికరమైన కార్యక్రమంలో పాల్గొన్నప్పుడే ప్రజాప్రతినిధులుగా మాకు కూడా ఆనందం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.